దేవుని నామానికి మహిమ కలుగునాక. ఈ దిన వాగ్దానము, ఎన్నో సమస్యలతో పోరాడుతున్నాం. బ్రతుకు మనది కాదు, మనం ఓడిపోము, ఎందుకంటే యుద్ధము యెహోవాదే. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. సమూయేలు గ్రంథము 1వ సమూయేలు 17వ అధ్యాయము 47వ వచనం. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పు. చూడండి, దావీదు ధైర్యము, దేవుని యొక్క గొప్ప కృపను తెలుసుకున్నాడండి. ఆయన శక్తిని తెలుసుకున్నాడు, దేవుని యొక్క మహాకృపను తెలుసుకున్నాడు. ఎందుకంటే సింహములను ఎలుగుబంటులను ఏటాడి వాటి గొర్రెలను కాచినటువంటి మంచి కాపరిగా దేవునికి కనపడినట్టుగా మనం చూస్తాం. అందుకనే వారి యొక్క అన్నదమ్ముల్లో యెషై కుమారుల్లో అన్నదమ్ముల్లో దావీదుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. సమూయేలు వచ్చిండు, ఆయన మీద అభిషేకించి మరి ఆ బలమైన ఆత్మ దిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, దేవునికి ఇష్టమైనటువంటి వారిని ఏర్పాటు చేసుకుని ప్రజల్ని కాపాడుతూ ఉంటాడు. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించునని ఫిలిప్పీనుతో దావీదు మాట్లాడుతున్నాడు. చూడండి, నిజంగా మరి కత్తిలతో కాదు కానీ అనేకమైనటువంటి వాటితో కాదు, చిన్న ఒరిసే రాళ్ళతో మరి గొలియాతును కొట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, దేవుని మహాకృప మహాశక్తి ఎంతటి వారినైనా ఎంతటి శక్తివంతునైనా కూడా పడగొడుతుంది. ఒక్క మాట ద్వారాగా, ఒక మరి దేవుని శక్తి ద్వారాగా కార్యములు జరుగుతుంటాయి. మరి దావీదును చూసి మరి వాడు చిన్న చూపు చూశాడు, కానీ దావీదు మహాసైన్యమై ఉన్నాడని, దేవుడు యెహోవా తోడై ఉన్నాడని, యుద్ధం యెహోవాదని మరి దావీదు నమ్మాడు గనక ఫిలిష్తీయుడిని చంపగల గొప్ప ధైర్యం వచ్చింది. ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును కలియటకై అతనికి ఎదురుపోగా దావీదు వానిని ఎదుర్కొనుటకు సైన్యమంతటి త్వరగా పరిగెత్తి పోయి తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి వరిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదురు చోంచినందున వాడు నేలను బోర్ల పడినట. చిన్న రాయండి, వరుసే రాయడి దెబ్బకి ఆయన గొలియాతు అయినటువంటి ఆయన మా ఫిలిష్తీయులకు బలఢుడైనటువంటి మంచి వ్యక్తి, ఆ హైటు పర్సనాలిటీ కలిగినటువంటి వ్యక్తి ఒక చిన్న రాయికి కూలబడటం అంటే ఆశ్చర్యమని దేవుని మహాశక్తి అనేది మహాకృప. కాబట్టి మనం ధైర్యంగా వద్దాం, యుద్ధం యెహోవాదే. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు ప్రభా. ఎన్నో అవధుల్లో, ఎన్నో కష్టాలు, శ్రమల్లో పడి ఉన్నటువంటి వారిని మరి వారి కోపతాపాలు కాదు కానీ ప్రభా, వారి కత్తులు గుదులు కర్రలు కాదు కానీ నీ బలము, నీ శక్తి, నీ ప్రేమే మమ్మల్ని ఆదరించి నడిపిస్తుంది. ప్రతి కాడి విరగొడుతుంది ప్రభా. ప్రజల్లో మంచి గొప్ప ధననిధి, గొప్ప గొప్ప కార్యములు జరిగించండి ప్రభా. వారు ఏ కష్టమైన శ్రమైన యేసు నామంలో కట్టబడును కాక, తీరిపోను కాక, మహిమ దిగును కాక, నీ అగ్ని మండును కాక. ప్రతి కుటుంబాలు దర్శించండి ప్రభా. ప్రతి కుటుంబంతో మాట్లాడండి. పరిశుద్ధాత్ముడు ఇదిగో ప్రభా, ప్రవీణ్ ప్రగడాలు ప్రభా నిద్రించి ఉన్నారు ప్రభా, నీ దాసుని బలపరచండి. మరి యాక్సిడెంటల్గా జరిగినటువంటి అస్తే ప్రభా, అయ్యా మరి నాయన తండ్రి మీరే మీ దేశంలో మీరు యొక్క రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభుని ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు కృప అందరికీ తోడే నడిపించునుగాక. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక కామెంట్లు పెట్టండి. దేవునికి మహిమ.